Pura Local.
Jubilee Hills ఉప ఎన్నికల్లో అటు ఓవైసీ కూడా, ఓవైసీ ఓవైసీ బ్రదర్స్ అంటే ఆ పార్టీ ఎంఐఎం చాలా కీలక పాత్ర పోషించింది అని అందరూ చర్చించుకుంటున్నారు. ఆ విషయం పైన మీ అభిప్రాయం ఏంటి?
ఏ గతం గతహ నాన్న, దాని గురించి ఏం మాట్లాడుకుంటాం?
ఉమ్. అవు.
వాళ్ళు ఏ పాత్ర పోషించినా హిందువులందరినీ ఒక్కటి చేసే శక్తి మనకుండింది నాయన.
ఉమ్. ఉమ్. మూడు లక్షల మూడు లక్షల హిందువుల ఓట్లుండే జూబ్లీహిల్స్ లా.
నా బాధ అది, ఆ ఆ బాధ నాకుంది.
ఉమ్.
వాళ్ళు ఏమన్నా చేసుకుని ఆ బ్రతుకుతారు.
ఉమ్.
ఆ కూటి కోసం కోటి విద్యలని ఓవైసీ చూపిస్తాడు, అజరుద్దీను చూపిస్తాడు, రేవంత్ రెడ్డి చూపిస్తారు, అందరూ చూపిస్తారు.
ఉమ్.
వా అరే పోనీరా భయ్, వాడి ఏదో వాడి కడుపు నిండుతోంది, మనం ఏడిస్తే ఎందుకు?
ఓవైసీ డైరెక్ట్ ప్రచారంకే వచ్చారు కదా. ఉమ్. ఉమ్.
మనం ఏం చేశాము?
ఉమ్.
మనం హిందువులకు మనం ఏం చేశాము? మనని నమ్ముకున్న వాళ్ళ కోసం మనం ఏం చేశాము? అది నా నా వ్యక్తిగత బాధ. అది
అంటే హిందువులు, జూబ్లీహిల్స్ హిందువులు బీజేపీ నమ్మలేదా మూడు లక్షల ఓటర్లు?
అదంతా నాది ఓటర్ల మాట నేను ఎలా చెప్పగలను నాన్న? నా గురించి మాత్రమే నేను వాళ్ళకి ఏమీ చేయలేకపోయానే అన్న కడుపు శోష ఉంది.
ఓకే, మీరు
నేను వ్యక్తిగా వాళ్ళకి ఏమీ చెయ్యలేకపోయాననే బాధ.
మీకు టికెట్ వస్తే వాళ్ళందరినీ ఏకం చేసే వాళ్ళని చెప్తున్నారు మీరు.
మానవ ప్రయత్నం అయ్యా, చచ్చి బతికి.
ఉమ్.
ఇప్పుడు ఓల్డ్ సిటీలో టికెట్ ఇచ్చారు, ఎటువంటి స్థానంలో స్థలమైనా ఆ నడి బొడ్డులో పాకిస్తాన్ లాగా ఉన్నా వెళ్ళానా వెళ్ళలేదా?
ఉమ్. ఉమ్.
నా గురించి నేను లెక్క చేయకుండా వెళ్ళానా వెళ్ళలేదా? అలాగే ప్రతి హిందూ ఇంటికే వెళ్ళేదాన్ని, ప్రతి అమ్మకి దండం పెట్టేదాన్ని, బొట్టు పెట్టేదాన్ని. తాయి తల్లి రా అమ్మ రా, బయటికి రా, వేసుకొని రా నీ పెనిమిటిని నీ పిల్లల్ని బయటకు వచ్చి ఓటు వెయ్యి అడుగుండేదాన్ని.
ఓకే.
ఎందుకో ముస్లింలను కూడా అడుగుండేదాన్ని. నాకు ముస్లింలు కూడా వేస్తారని ఓటు నమ్మకం ఉంది నాకు.
ఉమ్.
వాళ్ళ వరకు ఎందుకు వచ్చిందయ్యా
ముస్లింలు మీకెందుకు ఓటేస్తారు హిందుత్వం గురించి?
న్యాయం ధర్మం? నేను హిందుత్వం చెప్పి ఏమైనా ముస్లింలకు అన్యాయం చేస్తే కదా, వాళ్ళకు కూడా చేశాను సహాయము ధర్మము.
ఉమ్. ఉమ్.
నాకు మాన మానవత్వం అయ్యా.
ఉమ్.
వాళ్ళందరూ భారతీయులా కాదా?
ఉమ్.
ఒక వ్యక్తి భారతీయుడైతే, ఒక స్త్రీ భారతీయురాలైతే మనకు అంతే కావాలయ్యా.
ఉమ్.
అర్థమైందా? అందరూ ఉద్ధరించబడాలి, అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు. అది నా ఫార్ములా.
ఓకే.